Hi guys, welcome to Dsc Point. So friends, మనం ఈ వీడియోలోన Psychology నుంచి మనకి అబ్రివేషన్స్ ఉన్నాయి కదా, సో టెక్స్ట్ బుక్లో ఉన్న మొత్తం అబ్రివేషన్స్ నుంచి బిట్స్ అయితే ప్రిపేర్ చేయడం జరిగింది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ కొత్తగా ఎవరైనా వచ్చుంటే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే, వీడియో పూర్తయిన తర్వాత ఓకే మీకు ఏమనిపించిందో అభిప్రాయాన్ని తెలియజేయండి అనేసి కోరుతున్నాను. అలాగే మీ మిత్రులకు కూడా షేర్ చేయండి ఈ వీడియోని. ఓకే, సో మొదటి బిట్టు LAED. Okay, LAD అనగా ఏమి? LAD అనగా okay language acquisition device. Okay, next DAT B అనగా, ఓకే DAT B అనగా differential aptitude test battery. Okay, differential aptitude test battery. Next GATE B అనగా, గేట్ బి అనగా general aptitude test battery. Okay, general aptitude test battery. Next TAT అనగా, TAT అనగా థిమాటిక్ అబ్సర్ప్షన్ టెస్ట్, ఇతివృత్త గ్రాహక చర్య అని చెప్పడం జరుగుతుంది. TAT thematic apperception test. Next CAT, CAT చూడండి children's apperception test, children apperception test. Next RIBT. Okay, RIBT అనగా మీకు తెలిసిందే కదా, Rorschach ink blot test, Rorschach ink blot test. Next WAT, what చూడండి, what అనగా word association test, word association test అనగా పద సంసర్గ పరీక్ష అంటాము. ఓకే, నెక్స్ట్ విస్క్, విస్క్ అనగా చూడండి, విస్క్ అనగా Wechsler intelligence scale for childrens. Okay, Wechsler intelligence scale for childrens. Next WAIS అనగా okay Wechsler adult intelligence scale. ఇక్కడ ఏ ఉంది, అలాగే ఇక్కడ సి ఉంటే చిల్డ్రన్స్, ఇక్కడ ఓకే సి ఉంది కాబట్టి చిల్డ్రన్స్, ఇక్కడ ఏ ఉంది కాబట్టి అడల్ట్ అంటే వయోజనులు అని అర్థం. నెక్స్ట్ ఏజీసిటీ అనగా, ఏజీసిటీ అనగా సో ఏజీసిటీ అనగా army general classification test, army general classification test. Next RPMT అనగా, RPMT అనగా okay Raven progressive matrix test, తెలిసిందే కదా, RPMT Raven's progressive matrix test. Next BIT అనగా, BIT అనగా చూడండి ఇది Bhatia intelligence test, Bhatia intelligence test. Next SVIB అనగా, SVIB అనగా strong vocational interest blank. Okay, strong vocational interest blank. ఇది ఇప్పటివరకు ఎగ్జామ్లో రాలేదు, బహుశా రావచ్చేమో. నెక్స్ట్ KVPR అనగా, KVPR అనగా చూడండి Kuder vocational preference record, Kuder vocational preference record. Next ఎంఎంపిఐ అనగా చూడండి, Minnesota Multiphasic Personality Inventory. Okay, Minnesota Multiphasic Personality Inventory. Okay, MMPI. Next CIE అనగా చూడండి, Clip Picture Exercise Test. Clip Picture Exercise Test. So very very important. Next 16 PF test అనగా, 16 PF test అనగా 16 పర్సనాలిటీ ఫ్యాక్టర్స్ టెస్ట్. 16 16 P అంటే పర్సనాలిటీ, ఎఫ్ అంటే ఫ్యాక్టర్స్ టెస్ట్. సో ఓకే, సో ఇది ఎబ్రివేషన్స్ యొక్క వీడియో అనమాట ఫ్రెండ్స్. సో మీకు ఈ పీడిఎఫ్ కావాలంటే కింద కామెంట్స్లోన పీడిఎఫ్ అని కామెంట్ చేయండి, ఒక 100 కామెంట్స్ వస్తాయి. దీని యొక్క పీడిఎఫ్ అనేది మీకు టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్. చూడండి, నేను మీకు మాటిస్తున్నాను చూడండి, ప్రతి అంశం నుంచి, Psychology నుంచి ప్రతి అంశం నుంచి నేను మీకు క్వశ్చన్ పేపర్స్ తయారు చేసుకుని ఈ ప్రాక్టీస్ బిట్స్ చేయడం అనేది జరుగుతుంది. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, మీకు ఉపయోగపడుతుంది. సో మళ్ళీ వీడియోలు మళ్ళీ కలుస్తాను. అంతవరకు ధన్యవాదాలు అందరికీ.